ఆయన వేవేల సంఘాన్ని తీసుకుని ర్యాప్చర్లో వస్తున్నాడు. చూడండి, సెల్ ఫోన్ చూస్తుంది కానీ ర్యాప్చర్ వచ్చేసింది. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంది, బాగానే ఉంది అనుకుంటుంది. అగో ఆయన వచ్చేస్తున్నాడు. ఇక్కడ చూడండి, ఈవిడి ఇతను చాటింగ్ చేస్తున్నాడు, మంచిగా కాల్ మీద కాల్ వేసుకున్నాడు. ఈ లోపల ర్యాప్చర్ వచ్చేసింది. నువ్వు అనుకుంటున్నావేమో, వచ్చేస్తున్నాడు. అదిగో మేఘారూడై, అదిగో టీలు కాపుతున్నారు, సొల్లు మాటలు చెప్పుకుంటున్నారు, సగ్గా ఉంది, ఇల్లు ఉంది, వాకులు ఉంది అనుకుంటుంది. కానీ ఈ లోపల ర్యాప్చర్ వచ్చింది.
Let's go back to where it all started.
అది వాల్యూమ్ అంతేలే. చూడండి అక్కడ, అక్కడ ఈ లోపల చూడండి ఎంతమందిని సంఘాన్ని తీసుకుని వస్తున్నారు చూడండి ప్రియులారా. షటిల్ ఆడుతున్నాడు కుర్రోడు, ఈ లోపల ర్యాప్చర్ వచ్చింది. చూడండి ఈరోజు ఇక్కడ సెల్ఫీలు దిగుతున్నారు అందరూ లేడీస్. ఈ లోపల ర్యాప్చర్ వచ్చింది.
ఇక్కడ సౌండ్ రాదు.
క్రికెట్ ఆడుతున్నాడు, ఈ లోపల ర్యాప్చర్ వచ్చింది. చూడండి సంఘాన్ని తీసుకుని ఆయన ఎలా రాబోతున్నారు ప్రియులరా. కార్లు వెళ్తున్నారు, అన్ని ర్యాప్చర్ చూస్తున్నారు ప్రియులరా.
ആകാശത്തിന്റെ ഒരറ്റം മുതൽ മറ്റേ അറ്റം വരെ
చనిపోతున్న వాళ్ళు ముందు లేస్తారు, ఆ తర్వాత బతికున్న వాళ్ళు అక్షయ దేహాలు ధరించుకుని ర్యాప్చర్లో ఎత్తబడతారు, కొంతమంది మాత్రమే.
നാല് ദിക്കുകളിലേക്കും അവൻ തന്റെ ദൂതന്മാരെ അയച്ച് കല്ലറകൾ തുറക്കും.
చూడండి సమాధులు ఎలా తెరవబడుతున్నాయో. ప్రతి సమాధి తెరవబడుతుంది. మృతులైన వారు మొదట లేతురు. ఏ సమాధి కూడా ఆయన ముందు నిలబడదండి.
കിരുകിര ശബ്ദത്തോടെ വേർപെട്ടുപോയ അസ്ഥികൾ തമ്മിൽ ചേർന്ന് ശരീരം ധരിച്ച് മരിച്ചവരെല്ലാം ജീവൻ പ്രാപിക്കും.
మరణం తర్వాత అసలే జీవితం ఉందంటే చాలా మందికి అర్థం కావట్లే.
നല്ലതോ ചീത്തയോ ആയ ഏത് ദിവ്യ പ്രവൃത്തിയും ദൈവത്തിന്റെ നീതിപീഠത്തിന് മുൻപിൽ വെളിപ്പെടും.
అదిగో ధవల సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు తీర్పు తీర్చడానికి సిద్ధంగా. నిత్యరాజ్యం అంటే అది. అదిగో గ్రంథములు ఎప్పబడుతున్నాయి.
ഗ്രന്ഥങ്ങൾ തുറക്കപ്പെടും.
ఎవరి పేరైతే జీవ గ్రంథమందు లేదో వారు నిత్య అగ్నికి పాత్రులు.
ചെറിയവരും വലിയവരും ഒരുപോലെ യേശുക്രിസ്തുവിന്റെ സിംഹാസനത്തിന് മുൻപിൽ നിൽക്കേണ്ടി വരും.
చూడండి, ప్రపంచ సర్వ సమాజం అంతా ఆయన ముందు నిలబడింది తీర్పు కోసం.
దేవదూతలు ప్రత్యక్షమయ్యారు. కడబోర స్వరము ఆసన్నమైంది. తీర్పు తీర్చడానికి శాసనకర్త అయిన న్యాయాధిపతి ఆసన్నుడయ్యాడు. నువ్వు పురుషుడు అయినా స్త్రీవైనా ఏ జాతికి కులానికి చెందినవాడైనా ఆయన ముందు మోకరించాలి.
താന്താങ്ങളുടെ പ്രവൃത്തികൾക്കനുസൃതം ഓരോരുത്തരും വിധിക്കപ്പെടും.
తీర్పు ప్రారంభమైంది. ముందుకొచ్చాడు. అదిగో అతని జీవితాన్ని చూపిస్తున్నాడు. తన సొంత భార్యని తగలబెట్టేశాడు. అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. తీసుకెళ్ళండి నరకానికి. అగో దేవదూత తీసుకెళ్తుంది నరకానికి. రెండో వ్యక్తికి సహాయం చేయకుండా తన లగ్జరీగా బతికాడు. నరకమే. భార్య ఉండకూడా అక్రమ సంబంధాలు పెట్టుకుని తిరిగాడు, మోసం చేశాడు. నరకమే. భర్తను మోసగించింది, నరకం. చూడండి ప్రియులారా, లంచానికి బానిస అయిపోయాడు. ఎంతమంది ఈ విధంగా చేతులు కలపట్లేదు అబద్ధానికి. సృష్టిని ముచ్చి సృష్టికర్తను మరిచి సృష్టాన్ని పూజించిన వాళ్ళకి
പേരെഴുതപ്പെടാത്തവരെല്ലാം പുഴുക്കൾ ചാകാത്തതും അഗ്നി ശമിക്കാത്തതുമായ നരകാഗ്നിയിലേക്ക് വലിച്ചെറിയപ്പെടും.
చూడండి నరకంలో. ఈ భూమి మీద ఉండగానే ప్రియులరా నీ జీవితాన్ని సరి చేసుకోవాలి. అగ్ని ఆరదు, పురుగు చావదు.
ജീവന്റെ ഗ്രന്ഥവും തുറക്കപ്പെടും.
జీవ గ్రంథం ఇప్పబడుతుంది ఇప్పుడు.
ജീവിതത്തിൽ തകർന്നു പോയവർക്ക് താങ്ങാവുകയും അനേകരിൽ യേശുവിനെ പകർന്നു കൊടുക്കുകയും ചെയ്ത ഒരു
చూడండి, అనేక మందికి సువార్త చెప్పి వేదనలో ఉన్న వాళ్ళని కాపాడాడు. చూడండి, తన యవ్వన శరీరం ధరించుకుని దేవదూత వచ్చి నూతన ఆకాశానికి తీసుకువెళ్తుంది.
నెక్స్ట్ లెవెల్ నరిష్మెంట్ ని.
ഇല്ലായ്മയിൽ നിന്നും സുവിശേഷത്തിനു വേണ്ടി സഹായിക്കുകയും ദൈവവചന പ്രകാരം ജീവിക്കുകയും ചെയ്ത ഒരു സ്ത്രീ.
మిషన్ కుట్టుకుంటూ సహాయం చేసింది. నూతన శరీరం ధరించుకుంది. దేవదూత వచ్చింది, తీసుకువెళ్తుంది.
അഗതികളെ പരിചരിക്കുകയും ദൈവവചനമനുസരിച്ച് ജീവിക്കുകയും ചെയ്ത ഒരു മനുഷ്യൻ.
అనేక మందికి పరిచర్య చేశాడు. మహిమ శరీరం ధరించుకున్నాడు.
ദൈവവചന ശ്രവണത്തിലൂടെ മാനസാന്തരപ്പെട്ട് ക്രിസ്തുവിനെ രക്ഷകനും നാഥനുമായി സ്വീകരിച്ച ഒരുവൾ.
సువార్త చెప్పి అనేక మందిని రక్షించాడు. తన జీవితాన్ని మార్చుకుంది. దేవుని కొరకు హింసలో కష్టాలు పడ్డాడు.
ദൈവവചനത്തിനു വേണ്ടി സ്വന്തം ജീവൻ പോലും നഷ്ടപ്പെടുത്തുവാൻ തയ്യാറായ ഒരു മനുഷ്യൻ. ശരീരത്തിലായിരിക്കുമ്പോൾ വചനമനുസരിച്ച് ജീവിച്ചവരുടെ ശരീരങ്ങളെ മഹത്വമുള്ള സ്വർഗീയ ശരീരങ്ങളായി രൂപാന്തരപ്പെടുത്തി നിത്യകൂടാരങ്ങളിലേക്ക് എടുക്കപ്പെടും. ജീവന്റെ ഗ്രന്ഥത്തിൽ പേരെഴുതപ്പെട്ടവർക്കെല്ലാം ദൈവത്തിന്റെ പറുദീസയിലേക്ക് പ്രവേശനം.
ఒకవేళ నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే ప్రియులరా, ఇంత మహిమ శరీరాలు ధరించుకుని ఆకలి దప్పిక లేని రాజ్యంలో నువ్వు ఉండబోతావు.
പഴയതെല്ലാം കടന്നു.
నూతన ఆకాశం, నూతన భూమి. నా తండ్రి ఇంటి వద్ద అనేక నివాసములు ఉన్నవి అని చెప్పి నీ కొరకు నా కొరకు భవంతులను నిర్మించాడు. చూడండి, ఒక్కొక్కరికి ఎలాంటి అద్భుతమైన భవంతి ఉంటుందో ప్రియులరా.
ఇది నూతన ఆకాశం, నూతన భూమి. ఇది
ഇനിമേൽ ദുഃഖമോ വേദനയോ കരച്ചിലോ മുറവിളിയോ ഉണ്ടാവുകയില്ല.
ఇక్కడ దుఃఖము లేదు, శ్రమ లేదు, ఆవేదన లేదు, దాహం లేదు. సంతోషము నెమ్మదితో నువ్వు ఉంటావు. ఇలాంటి జీవితం నీకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు బిడ్డ.
ശത്രുതയോ കലഹമോ വിദ്വേഷമോ അവിടെയില്ല.
శత్రువు కానీ, కలహం కానీ, ద్వేషం కానీ, అసూయ కానీ ఇక్కడ ఉండదు.
സന്തോഷവും സമാധാനവും ആനന്ദവുമാണവിടെ.
పులులు సింహాలు కూడా కలిసి ఉంటాయి, పిల్లలు కూడా ఆడుకుంటారు. ఎలాంటి చీకు చింత భయం లేని ప్రాంతం అది. సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు. నిత్య మహిమగా ఆయనే ప్రకాశిస్తూ ఉంటాడు.
സ്വർഗത്തിൽ ദൈവസന്നിധിയിൽ നിന്ന് വിശുദ്ധ നഗരിയായ ജെറുസലേം ഇറങ്ങി വന്നു. മതിൽ സൂര്യകാന്തം കൊണ്ടും നഗരം തനി സ്വർണം കൊണ്ടും നിർമ്മിച്ചതായിരുന്നു.
నూతన యెరూషలేములో
കവാടങ്ങളിൽ ഓരോ മുത്തുകളും
చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు పెడతాడు. నీ గృహం మీద నీ పేరు ఉంటది.
ഇസ്രായേൽ ഗോത്രങ്ങളുടെയും
ఇశ్రాయేలు గోత్రములు అవి,
അപ്പസ്തോലന്മാരുടെയും പേരുകളും എഴുത.
అపోస్తుల యొక్క పేర్లు ఇవి. ఫిలిప్పు, జాన్, మాథ్యూ, తోమా.
കുഞ്ഞാടിന്റെ ഗ്രന്ഥത്തിൽ പേരെഴുതപ്പെട്ടവർ മാത്രമേ ഇതിൽ പ്രവേശിക്കുകയുള്ളൂ.
ఇవ్వండి, ఇవి నీ కొరకు నా కొరకు నిర్మించిన భవంతులు ఇవి.
നഗരത്തിന് പ്രകാശം നൽകുന്നത് സൂര്യനോ ചന്ദ്രനോ ആയിരിക്കുകയില്ല, ദൈവ തേജസ്സായിരിക്കും.
ఈరోజు ఇక్కడ నువ్వు ఇల్లు లేదని బాధపడుతున్నావేమో, కానీ దేవుడు నీ కొరకు అద్భుతమైన భవంతులను నిర్మించాడు.
അവിടെയാകട്ടെ രാത്രിയില്ലതാനും. സിംഹാസനത്തിൽ നിന്ന് പുറപ്പെടുന്ന ജീവജലത്തിന്റെ നദിയുമുണ്ടവിടെ.
జీవజలము, నువ్వు నడిచే రోడ్డులే బంగారం అండి. నీ కొరకు నిర్మించిన భవంతులే అయిగోండి.
ദൈവത്താൽ തിരഞ്ഞെടുക്കപ്പെട്ടവർക്കെല്ലാം അവിടെ പ്രതിഫലവുമുണ്ട്.
జీవ కిరీటాలు, మహిమ కిరీటాలు, అక్షయ కిరీటాలు, ఆనంద కిరీటాలు, నీతి కిరీటము,
ഇനിമേൽ മരണമുണ്ടായിരിക്കുകയില്ല. അവിടെ ജീവന്റെ വൃക്ഷമുണ്ട്.
జీవవృక్షం ఇది సియోనులో ఉంటుంది.
യേശുവാകുന്നു വഴിയും സത്യവും ജീവനും. മരണത്തിൽ നിന്നും മനുഷ്യരെ ഉയർപ്പിച്ച് നിത്യജീവൻ നൽകാൻ യേശു ക്രിസ്തു വീണ്ടും വരുമെന്ന യാഥാർത്ഥ്യം.
ఆయనే మార్గం, సత్యం, జీవం. చప్పట్లు కొట్టి దేవుని నామం మహిమపరుస్తారా? ఇది ప్రియులరా, దేవుడు నీకు ఇవ్వాలనుకున్న నిత్య రాజ్యం.